జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ మీద వచ్చి వెళ్లిపోతే ఇక్కడ స్థానిక సమస్యలు ఎలా అర్థమవుతాయని న్యాయవాది జై భీమ్రావు భారత్ పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ న్యాయమూర్తి జై భీమ్రావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడ శ్రావణ్ కుమార్ తో కలిసి మన ఓటు మన పాలన అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కొరకై పోరాటం చేయడం జరుగుతుందని అన్నారు. పిఠాపురం నియోజకవర్గంతో తనకు ఎనలేని బంధం ఉందని, ఇక్కడ సమస్యల గురించి పూర్తిగా అవగాహన ఉందని, ఆ సమస్యలపై పోరాడడానికి, వాటి పరిష్కారానికి కృషి చేయడానికి జై భీమ్రావు భారత్ పార్టీ నుండి పిఠాపురం నియోజకవర్గం శాసనసభ అభ్యర్థిగా తాను అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ప్రజల్లో ఉండి ఏ సమస్య కోసం పోరాడారో చెప్పాలని ఆయన అన్నారు. ఒక సామాజిక వర్గాన్ని అనుసరిస్తూ రాజకీయాలు చేయడం సరికాదని, గత ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన రెండు దిక్కుల్లో ప్రజలు నిరాకరించడంతో ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారని అన్నారు.
నా పేరు జగ్గారపు మల్లికార్జున, జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఎన్నికల పోటీలో కూడా ఉన్నాను. ఇదే పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలంలో చందుర్తి గ్రామంలో నేను పుట్టడం, ప్రాథమిక విద్యాభ్యాసం అంతా చందుర్తి గ్రామంలోనే నేను చదవటం, ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఇదే పిఠాపురంలో ఉన్న మన ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్లో కాలేజీలో కూడా నేను చదవటం కూడా జరిగింది. ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ స్థానికుని. నేను బీసీల కోసం కొన్ని పదుల పోరాటాలు ఇక్కడ ఇదే పిఠాపురంలో చేశాను. కాకినాడ జిల్లాలో కొన్ని వందల పోరాటాల్లో నేను కూడా ఒక భాగస్వామిగా ఉన్నాను. కాబట్టి పిఠాపురం అయితే నా సొంత నియోజకవర్గం కాబట్టి పోటీ చేస్తే మన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి పిఠాపురం ప్రజలు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న మాలాంటి వాళ్ళని, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళని ఆశీర్వదిస్తారని మీ అక్క మీ అందరి తరఫున ప్రజలను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు పవన్ కళ్యాణ్ ఇదే పిఠాపురానికి పవన్ కళ్యాణ్ వచ్చి ఏ విధమైన రాజకీయాలు, హడావుడి రాజకీయాలు చేస్తూ ఉన్నాడో మీరు చూస్తూనే ఉన్నారు. పవన్ కళ్యాణ్కి పిఠాపురానికి ఏమైనా సంబంధం ఉందా? ఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఉంది కాబట్టి ఎక్కడి నుంచైనా పోటీ చేసే రైట్ ఉంది. కానీ పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నాడు అనేది కూడా మనం చూడాలి. రెండు లక్షల ముప్పై ఐదు వేల ఓట్లు ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో సుమారు ఎనభై వేల నుండి తొంభై వేల ఓట్లు కాపు సోదరులు ఉన్నారు కాబట్టి మాత్రమే పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ చూస్ చేసుకున్నాడు. కానీ పిఠాపురం మీద ప్రేమతోటో, ప్రజల మీద ఉన్న ఆనందంతోటో పిఠాపురాన్ని తను చూస్ చేసుకోలేదని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఎనభై వేల నుండి తొంభై వేల ఓట్లు ఉన్న కాపు సోదరులు ఉన్నారని పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తే, అదే డెబ్బై నుంచి ఎనభై వేల ఓట్లు ఉన్న బీసీ సోదరులు ఉన్నారు, ముప్పై నుంచి నలభై వేలు ఉన్న ఎస్సీ ఎస్టీ సో సోదరులు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, పద్మశాలీలు ఇరవై వేల మంది ఇదే పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. సుమారు లక్ష నుండి లక్షన్నర ఉన్న మిగతా కులాల పరిస్థితి ఏంటి పవన్ కళ్యాణ్? ఇదే పార్టీలో, నీ పార్టీలో కొన్ని పదుల సంవత్సరాల నుండి, నీ పార్టీ స్థాపించిన నాటి నుండి పిఠాపురం నియోజకవర్గంలో కొన్ని వందల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు నీ పార్టీలో పనిచేస్తూ ఉంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి కాపులు మాత్రమే ఉన్నారని, నీకు ఓటింగ్ వచ్చే అవకాశం ఉందని ఈరోజు నువ్వు పిఠాపురం వచ్చావు. మరి గాజువాకలో, భీమవరంలో మరలా అక్కడ పోటీ చేయకుండా ఇక్కడ ఎందుకు వచ్చావు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే కుల రాజకీయాలు చేయను అని చెప్తాడు, కులం ఎక్కువ ఎక్కడుందో అక్కడికే వచ్చి రాజకీయాలు చేస్తాడు. ఇలాంటి వ్యక్తులను నా నియోజకవర్గంలో నేను రానివ్వకూడదు, అవసరమైతే ఓడించడానికి కూడా సిద్ధపడాలి. కాబట్టి పిఠాపురం నియోజకవర్గం ప్రజల కోసం నేను ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా హడావుడి రాజకీయాలు చేస్తూ ఉంటాడు. గత నాలుగు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం పిఠాపురం ఎంత సామరస్యంగా ఉంటుందో. అలాంటి పిఠాపురాన్ని హడావుడి రాజకీయం చేస్తూ హెలికాప్టర్లో తిరుగుతాడు, హడావుడిగా వందల మంది ప్రైవేట్ సైన్యంతో తిరుగుతాడు, వేల మంది వాళ్ళ కార్యకర్తలతో లేదా వాళ్ళ ఫ్యాన్స్తో ఇక్కడ రాజకీయం చేస్తూ ఉంటాడు. ఎవరైనా సరే మీరు గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్ళండి, ఒక పెద్దవాళ్ళని అడగండి, పిఠాపురం వెళ్ళాలంటే అక్కడ ఎవరైనా ఏదైనా చేసే అవకాశం ఉందా, ప్రశాంతంగా మనం వెళ్ళి మన పనులు చేసుకోగలమా అని ఒక్కసారి మీరు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ లేనప్పుడు ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు ఎలా ఉంది? అంటే నేను ఏం చెప్తా ఉన్నానంటే రాజకీయం చేయాలంటే ఎక్కడైనా చేయొచ్చు, కానీ నువ్వు ఏం రాజకీయం చేస్తా ఉన్నావు? హడావుడి రాజకీయం, హెలికాప్టర్ల రాజకీయం చేస్తా ఉన్నావు. కాబట్టి నువ్వు నిజంగా పోటీ చేయాలనుకుంటే తక్కువ మంది కార్యకర్తలతో రా, నువ్వే ఇంటింటికి వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యి, సమస్యల మీద అడ్రస్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. వీళ్ళందరి మేధస్సును సరిగ్గా వినియోగించుకోగలిగితే మన రాష్ట్రాన్ని మన దేశంలో ప్రథమంగా ఉంచగలం, మన నియోజకవర్గాన్ని మన రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంచగలం అని నమ్మిన వ్యక్తిని నేను. చదువుకున్న వారు, తెలివైన వారు ప్రజల్లోకి వెళ్ళగలిగితే, రాజకీయాలు చూడాలి అంటే డబ్బే పరమావధిగా ఇలాంటి వాళ్ళందరూ తయారయ్యారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇదే పవన్ కళ్యాణ్ ఇంత దారుణంగా తిరుగుతుంటే మా లాంటి పరిస్థితి ఏంటి? పది ఓట్లు వచ్చినా, వంద ఓట్లు వచ్చినా, వెయ్యి ఓట్లు వచ్చినా సరే ఇదే ప్రజల్లో మేము తిరిగి పవన్ కళ్యాణ్ ఇదే గీతగారు చేసిన తప్పులను చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.